ఏపీలో తిరిగి నిలదొక్కుకోవడానికి వైసీపీ కొత్త ఫార్ములాను కనుగొంది. పార్టీలో యువతకు పెద్దపీట వేయడం, అదే సమయంలో సీనియర్ల అనుభవాలను వాడుకోవటం మీద దృష్టి పెట్టింది. ఈ ఫార్ములాను జగన్ తన సొంత జిల్లా కడప నుంచే అమలు చేసుకుంటూ వస్తున్నారు. కడప జిల్లా పార్టీ పగ్గాలు మేనమామ రవీంద్రనాథ్ రెడ్డికి అప్పగించారు. ఆయన కుమారుడు నరేన్కి కమలాపురం అసెంబ్లీ ఇన్ఛార్జ్ పగ్గాలు ఇచ్చారు. ఇది ఫ్యూచర్లో ఏపీలోకి మిగిలిన జిల్లాలకు వర్తింప చేయాలని చూస్తున్నారు. ఉత్తరాంధ్రలో చూసుకుంటూ అనకాపల్లి జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా మాజీ మంత్రి బూడి ముత్యాల నాయుడుకు పగ్గాలు అప్పగిస్తారు అని అంటున్నారు. ఆయన రాజకీయ వారసురాలిగా ఉన్న కుమార్తె ఈర్ల అనురాధ మాడుగుల అసెంబ్లీకి 2024 ఎన్నికల్లో పోటీ చేసి ఓటమి పాలు అయ్యారు. దాంతో ఆమెకే ఇన్ఛార్జ్ పగ్గాలు ఇస్తారు అని అంటున్నారు. బొత్సకు ఉత్తరాంధ్ర బాధ్యతలు అప్పగించి ఆయన కుమారుడికి చీపురుపల్లి అసెంబ్లీ బాధ్యతలు ఇస్తారని అంటున్నారు. శ్రీకాకుళం జిల్లా వైసీపీ ప్రెసిడెంట్గా మాజీ మంత్రి ధర్మాన ప్రసాదరావుని నియమించి ఆయన కుమారుడు ధర్మాన రామ మనోహర్ నాయుడిని శ్రీకాకుళం అసెంబ్లీ ఇన్ఛార్జిని చేస్తారు అని అంటున్నారు. అయితే మరో కీలక నేత ధర్మాన కృష్ణదాస్ని రాష్ట్ర కమిటీలో తీసుకుని ఆయన కుమారుణ్ణి నరసన్నపేట పార్టీ బాధ్యతలు ఇస్తారని టాక్ నడుస్తోంది. ఆముదాల వలసలో మాజీ స్పీకర్ తమ్మసనేని సీతారాంని పార్టీలో కీలక పదవిలోకి తీసుకుని అక్కడ కొత్త వారికి ఛాన్స్ ఇవ్వాలని అనుకుంటున్నారని టాక్. అలాగే సాలూరు నియోజకవర్గంలో కూడా మాజీ మంత్రి పీడిక రాజన్న దొరని తప్పించి కొత్త ముఖాన్ని తెస్తారని అంటున్నారు. అలాగే రాజన్న దొరకు మన్యం జిల్లా పగ్గాలు అప్పగించడము లేక రాష్ట్ర కమిటీలో తీసుకోవడమా అన్నది చర్చగా సాగుతోందట. ఇలా చూస్తే కనుక ఏపీ అంతటా ఇదే విధంగా అమలు చేయాలని చూస్తున్నారు అని అంటున్నారు. పార్టీ కోసం పనిచేసే వారికి పెద్దరికం ఇస్తూ పనిచేయని వారిని వదిలించుకోవాలని కూడా వైసీపీ ఆలోచిస్తుందని అని అంటున్నారు. వైసీపీ పార్టీని పునర్నిర్మించే పనిలో ఉంది. దాంతో యువతకే బాధ్యతలు ఇస్తే వారు పార్టీని ముందుకు కదిలిస్తారు అని చూస్తోంది. ఈ క్రమంలో సీనియర్లకు రానున్న ఎన్నికల్లో టికెట్లు దక్కుతాయా అంటే గెలుపు ప్రాతిపదికతో పాటు యువతకే ప్రాముఖ్యత అని వైసీపీ కోలమానం పెట్టుకుంది అని అంటున్నారు. మరి వైసీపీ హైకమాండ్ తొందరలో ఈ విధంగా నియమాలు చకచకా చేపడుతుంది అని అంటున్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందో.